జగన్ రెడ్డి వెన్నుపోటు దినమని చెప్పేసి ఈరోజు తెలుగుదేశం పార్టీ మీద దుష్ప్రచారం చేస్తున్నాము వెన్నుపోటు పొడిచింది ఎవరు వెన్నుపోటు అంటే ఎవరికి వర్తిస్తుంది అనేది తెలియదు తెలియదారు సొంత చిన్నాలను నుండి గొడ్డలితో నరికి చంపి రాజకీయ కచ్చ మీ చిన్న మీద తీర్చుకున్నందుకు ఇది కచ్చ సాధింప లేకుంటే వెన్నుపోటు అంటారా తల్లిని చెల్లిని ఆస్తిలో పంపం ఇవ్వాల్తోసని ఇద్దరిని బయటికి పంపించింది ఇది వెండుపోటు కాదా అంటున్నా సొంత తండ్రి చనిపోయినప్పుడు సీఎం పదవి కోసం ఆశపడి ఎమ్మెల్యేల చేత సంతకాలు చేకరించింది నిజమా కాదా ఇది వెన్నుపోట కాదా కాంగ్రెస్ పార్టీలో మీ తండ్రి ఉండి అధికారం చలాయించి తండ్రికే ఎగనామం పెట్టినోడు కే రాష్ట్రంలో ఉన్న పార్టీని మీ తండ్రికి ముఖ్యమంత్రి చేసిన పార్టీని కూడా వెన్నుపోటు వచ్చింది నీవా కాదా అడుగుతున్నా వెన్నుపోటంటే నీవు నిన్ను చూసి నేర్చుకోవాలి ఎవరైనా సరే ఎన్నుపోటు దారు నెంబర్ వన్ నీవు నమ్మి ఎక్కడో గదుల ఎక్కడైనా గదుల మధ్య ఎక్కడన్నా ఏదో పని జరిగేటప్పుడు కూడా అక్కడ మీ ఆ మీ ఆస్తుల కోసం దానికి మీ కింద పనిచేసే మీరు ఎవరో కింద పని చేసినటువంటి వ్యక్తులను కూడా నరికి చంపింది మీరా కాదా ఆస్తుల కోసం ఏదైనా చేసేటి దుర్మార్గులు నీవు నీవు ఈ రాష్ట్రంలో ఒక రాక్షస పాలన ఉంది నడిచింది ఈ రాక్షస పాలనకు అడ్డు పద్దు లేకుండా కచ్చ సాధింపులు చేశావు ఎంతో మందిని నరికించావు చంపించావు కేసు పెట్టించావు ఇది వెన్నుపోటు కాదు అడుగుతున్నా తెలుగుదేశం పార్టీ వాళ్ళంటే ఎందుకు నీకు ఇంత కోపం చంద్రబాబు అంటే ఎందుకు నీకు ఇంత కోపం మా లోకేష్ అంటే ఎందుకు ఇంత కోపం రెడ్ బుక్ రెడ్ బుక్ అంటున్నావు రెడ్ బుక్ అంటే ఏంటిది తప్పు చేసిన వాడు ఎవడైనా సరే తప్పించుకోలేడు ఎవరైనా సరే అన్యాయం చేసే మా కార్యకర్తలు ఏ ఒక్కరి కార్యకర్తలు కూడా అన్యాయం చేసినటువంటి వాళ్ళని వదిలిపెట్టే సమస్య లేదని చెప్పేసి రెండు బుక్లో రాసినటువంటి మహాన్ బాబుడు మా లోకే యువ నాయకుడు నీకెందుకు భయం నీ మాది వెన్నుపోడు కొ పద్ధతి మా నాయకుల కొత్త లేదు నువ్వు పక్కా నీ ఈ రోజు పిలిపించారు సిగ్గు శ్రమం ఉంది నీకు అసలు ఒక చీఫ్ మినిస్టర్గా చేసి అసలు చీఫ్ మినిస్టర్ అంటే ముఖ్యమంత్రిని అంటే ఏ విధంగా చేయాలి రాష్ట్రాన్ని ఏ విధంగా తీసుకుపోవాలనే నీకు అసలు ఉందే ఆలోచన నీకు ఆలోచనే లేదు దేశంలో ఉన్న సంపదంతా పుల్లగొట్టావు ఆర్థిక నేరస్తుడిగా మిగిలావు ఈడి అటాచ్మెంటు నీ మీద ఉంది పదహారు పదహారు నెలలు జైల్లో ఉండొచ్చావు ఇవాళ పై ఉన్నావు ఇవాళ నువ్వు చెప్తే నమ్మే పరిస్థితులు ప్రజలు లేరు రాష్ట్రాన్ని అడ్డగోలుగా నదికి నరికి నరికి నాశనం చేసావు అప్పులు ఆంధ్రప్రదేశ్ చేసావు నేను వార్తలు పెంచుకున్నావు ప్యారిస్లో కట్టుకున్నావు లండన్లో కట్టుకున్నా బెంగళూరులో కట్టుకున్నావు హైదరాబాద్లో కట్టుకున్నావు విజయవాడలో కట్టుకున్నావు ఇన్ని కట్టుకుని ప్రజలకు వెన్నుపోటు కొలిచావా లేదా రాష్ట్ర ఆర్థిక ఇబ్బందిని ఇబ్బంది పెట్టే పరిస్థితి తెచ్చావా లేదా రాష్ట్రంలో ఉన్న ప్రజానికి అందరూ ఓటు వేసి నిన్ను గెలిపిస్తే అందరి ప్రజలు ప్రతి ప్రజలు ఓటు వేసిన ప్రజలందరికీ వెన్నుపోటు కొలిచింది నీవా కాదు దుర్మార్గుడా ఏదో సిగ్గు లేకుండా రోడ్డు ఎక్కబంటవా రోడ్డు కాదు నీ మీద రాధపస కురిపించాలా నువ్వు అనుకున్న జగన్మోహన్ రెడ్డి జగన్ రెడ్డి నీ దుర్మార్గం ఇంకా ఇప్పటికీ ఆగలేదు ఇంకా ఎన్ని అఘకృతాయిలు చేస్తావు ఎంతమంది నాశనం చేస్తావు రాష్ట్రాన్ని బాగుపరచుడు మా నాయకుడు చంద్రబాబు నాయుడు ఈరోజు గల రాష్ట్రం కోసం ఎంతో ఇబ్బంది పడుతున్నాడు కష్టపడుతున్నాడు కేంద్రంతో సఖ్యతగా ఉండి కేంద్రంతో నిధులు తెచ్చి పోలవరం ప్రాజెక్టుగా అమరావతి పూర్తి చేయడము వైజాగ్ వైజాగ్లో డెవలప్ చేయడము కర్నూలులో కోర్టు తావడము కోర్టు బెంచి తేవడం హైకోర్టు బెంచి తేవడం ఎట్టి చేస్తూ ఉంటే కర్నూలు జిల్లాలో ఎన్నో పరిశ్రమలు వస్తున్నాయి ఇన్ని జరుగుతుంటే ఆయన సంపాదన పెంచుతున్నాడు రాష్ట్ర ఖజాని ఎట్ట నింపాలి ఈ రాష్ట్ర అభివృద్ధి ఎట్ట చేయాలి భారతదేశం నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిచ్చేదానికి మా నాయకుడు కష్టపడుతుంటే ప్రజలందరూ మెచ్చుకుని నూట అరవై నాలుగు సీట్లు గెలిపిస్తే నీవు ఇవాళ ఈ ఒక్క తెలుగుదేశం పార్టీని ఈ కూటమి ప్రభుత్వాన్ని వెండుపోటు అని అంటావా వెండుపోటు దినంగా చేస్తావా సిగ్గు శుండే ఇప్పటికైనా చెంపలు నేను తప్పు చేస్తున్నా నేను చేసింది చాలా తప్పు నీచాది నీచ పని చేస్తున్నాను చెంపలు వేసుకొని ప్రజలకు చెమార్పణ చెప్పాలని కోరుతున్నాను